ఎంప్లాయ్మెంట్, వాళ్ళ క్వార్టర్స్, వాళ్ళకి సంబంధించి బ్రతకడానికి ఏర్పాట్లు, దాంతోపాటుగా ఆ ఏరియా అంతా డెవలప్మెంట్ నడిచిపోతుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇవన్నీ ఈ యాభై ఐదు వేల ఎకరాల్లోనేనా కేటాయింపు వీళ్ళకి?
అది చూడాలి. అంటే అది మ్యాప్ ఫైనల్ అయ్యేదాకా అదో సందేహం ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
బట్ హయ్యెస్ట్ వందకి ఎనభై ఐదు శాతం మాత్రం అక్కడే పెడతారు.
హ్మ్. హ్మ్.
వందకి ఎనభై శాతం అక్కడే పెడతారు.
హ్మ్.
మిగతా పదిహేను శాతం ఈ రింగ్ రోడ్డు అంతా తెస్తారు.
హ్మ్. హుహు. హ్మ్. మళ్ళీ రాష్ట్రం ఒక బలమైన పవర్ హౌస్ గా మారబోతుందని చంద్రబాబు గారు ఇచ్చిన సంకేతం కేంద్రంతో ఒప్పందాలు కుదుర్చుకున్న తర్వాత కేంద్రం నుంచి ఏమన్నా ఆర్థికంగా కూడా ప్రయోజనం చేకూరబోతుందా? అందుకలా అన్నారు.
ఖచ్చితంగా వస్తాయి. అంటే ఇప్పుడు క్రిందటిసారి ఇచ్చినటువంటిది మూడున్నర వేల కోట్లు ఇచ్చారు, రెండు వేల కోట్లేమో దీనికి, ఓ వెయ్యి కోట్ల రూపాయలేమో డ్రైనేజీకి అట్లా ఇచ్చారు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు డ్రైనేజీ ఇదే రింగ్ రోడ్డు వేస్తానంటున్నారు కదా, inner road outer outer ring రోడ్డే మీకు దాదాపుగా నలభై యాభై వేల కోట్లు అవుతుంది.
హ్మ్.
ఆషామాషి ఏం కాదు.
అవును. హ్మ్.
మరి అంత ఫ్రీగా చేస్తున్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
అది కేంద్రం చకచక చేసి పెడతానని గడ్కరీ ఓకే అన్నాడు కదా.
అవును.
అది జరిగిందంటే చాలు కదా.
హ్మ్.
ఇక కేంద్రం అంతకు మించి ఇంకేంటి, దాదాపు యాభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నట్టు అది జరిగిందంటే కనుక.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అది కేంద్రం బిగిన్ చేసిందా ఇక అసలు తిరుగులేదు మీకు, మామూలు రేంజ్లో ఉండదు ఇక అమరావతి.
హ్మ్. హ్మ్. ఈయన ట్వీట్ చేసిన అంశంలో సంక్షేమానికి, అభివృద్ధికి సంబంధించి కీలక అంశాల మీద చర్చించాం అనేది. రాష్ట్ర సంక్షేమం విషయంలో అప్పట్లో ఆహ్, ఆయన సిద్ధార్థనాథ్ సింగ్ ఆయన వస్తే కనీసం దాన్ని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు భారతీయ జనతా పార్టీ. దీనికి దూరంగా ఉంది అనుకున్న టైంలో సంక్షేమానికి ఇప్పుడు కేంద్రం ఎలా సపోర్ట్ చేస్తదని ఒక ప్రశ్న.
అంటే అయ్యి క్యాజువల్గా చెప్తారు. అంటే రాష్ట్ర ప్రజల సంక్షేమం అంటారు కానీ మా సంక్షేమ పథకాలు కేంద్రాన్ని